తమలపాకులో ఎన్నో ఆరోగ్య లక్షణాలున్నాయి. తమలపాకులో vitamin C, thiamine, niacin, riboflavin, carotene, calcium వంటి పోషకాలు నిండుగా ఉన్నాయి. తమలపాకులు నమిలితే అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అయితే తమలపాకును తాంబూలం రూపంలో తీసుకోవడం కంటే దాన్ని మరిగించిన నీటిని తాగటం ద్వారా ఎక్కువ ప్రయోజనం ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అవేంటో చూద్దాం. ఒక గ్లాస్ నీటిలో ఒక తమలపాకును ముక్కలు చేసి వాటిని నీటిలో ఐదు నుంచి పది నిమిషాలు మరిగించి ఆ నీటిని వడగట్టి తాగాలి. దీనివల్ల మలబద్ధకం సమస్య తగ్గుతుంది. పేగు కదలికలు బాగా జరిగేలా చేస్తుంది. శరీరంలో వాపులను తగ్గిస్తుంది. తమలపాకులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వల్ల ఛాతీలో పేరుకుపోయిన కఫాన్ని తొలగిస్తుంది. అలాగే జలుబు, దగ్గు, గొంతు నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. మధుమేహం నియంత్రణలో కూడా తమలపాకు నీరు తోడ్పడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచటమే కాకుండా మధుమేహం కారణంగా వచ్చే సమస్యలను కూడా తగ్గిస్తుంది. చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలను కూడా తమలపాకు నీరు నియంత్రిస్తుంది. తద్వారా గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. తమలపాకులో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఇవి ఆస్తమాను అదుపులో ఉంచుతాయి. అంతేకాక తమలపాకును మౌత్ ఫ్రెషర్గా కూడా ఉపయోగిస్తారు. ఇది నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. తమలపాకు నోటిలో బ్యాక్టీరియా పెరుగుదలని నిరోధిస్తుంది. అయితే తమలపాకు నీటిని ఎప్పుడు పడితే అప్పుడు తాగటం కూడా మంచిది కాదు. రోజులో ఒకసారి మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు మనం చెప్పుకున్న అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే. వాటిని అనుసరించే ముందు నిపుణుల సలహా తీసుకోవాలి.